హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి నరహరి బొటిక్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ మోడల్స్ ఏమేమి ఉంటాయో వన్ బై వన్ అయితే క్లియర్ గా అయితే చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. స్టార్టింగ్ ఫస్ట్ వన్ వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. శారీ ఫాల్స్ కానీ, లైనింగ్స్ కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ, శారీస్, డ్రెస్సెస్ కంప్లీట్ గా ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. మీరు ఇన్ కేస్ ఏమైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అన్నా కానీ వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే స్టిచ్చింగ్ చేస్తారు. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ స్పెషలిస్ట్ అని చెప్పుకోవచ్చు. అంత వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ తక్కువ బడ్జెట్ లో ప్రీమియం క్వాలిటీతో అయితే వీళ్ళు మనకి అందజేస్తారనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇది మీటర్ పన్నా వస్తుందండి. హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. వీటిలో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. ఏమైనా కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా బల్క్ గా కూడా ప్రొవైడ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి శారీస్ కలెక్షన్ అండి. కంప్లీట్ గా ఇప్పుడు మనం వచ్చేసరికి రెగ్యులర్ గా కస్టమైజేషన్ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి చాలా మంది ప్లెయిన్ శారీస్ ప్రిఫర్ చేస్తారు. సో ఆ ప్లెయిన్ శారీస్ కూడా మనకి కంప్లీట్ ప్లెయిన్ కాకుండా మనకి సెల్ఫ్ చెక్స్ అయితే వచ్చినాయండి. ఇవన్నీ వాటిలో కలర్స్. మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా కంప్లీట్ గా రన్నింగ్ అయితే వస్తుంది. Six to six thirty cutting అయితే వస్తుంది. శారీ వచ్చేసరికి just three forty nine rupees పడుతుందండి. వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ప్లెయిన్ లోనే. ఇది వచ్చేసరికి అనదర్ మోడల్ అనమాట. కంప్లీట్ గా ప్లెయినే వస్తుంది, కానీ కింద బోర్డర్ వచ్చేసరికి సాటిన్ బోర్డర్ రన్ అవుతుంది. మనకి మిడిల్ వన్ కానీ పైన బోర్డర్ కానీ కంప్లీట్ గా సాటిన్ లో అయితే వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. లాంగ్ ఫ్రాక్స్ కి అయితే the best అని చెప్పుకోవచ్చు. ప్రైస్ వచ్చి జస్ట్ త్రీ ఫిఫ్టీ నైన్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కంప్లీట్ గా ఇది చాలా స్కిన్ ఫ్రెండ్లీ అండి. చాలా సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. జస్ట్ మనం వేసుకున్నా కానీ వేసుకున్నట్టు ఫీలింగ్ వస్తుంది కదా, స్కిన్ ఫ్రెండ్లీ అంటారు కదా, సో ఆ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీ అండి. మనం డైలీ రెగ్యులర్గా యూజ్ చేయాలి అన్నా కానీ మనకి చాలా మెత్తగా అనిపించే శారీస్. ఇవి వచ్చేసరికి జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా బండిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా పెట్టుబడులకు పెట్టుకోవాలి అన్నా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ కావాలి అంటే కనుక ఇలాంటి శారీస్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తారు. వాటిలో one by one colour chart అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ ఏమన్నా అనుకుంటే కనుక ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీటిలో ఏ శారీస్ నచ్చినా కానీ మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. ఇవన్నీ వాటిలో డిజైన్స్. ఈ ఫ్లవర్ చార్ట్ కానీ కలర్ చార్ట్ కానీ చూస్తున్నారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అనమాట. వీటిని కూడా కస్టమైజేషన్ పర్పస్గా యూజ్ చేస్తున్నారు. చాలా లాంగ్ ఫ్రాక్స్గా కానీ పిల్లలకి కానీ గాగ్రాస్ అలా చాలా డిజైన్స్ అయితే చేపిస్తున్నారు అనమాట.
అది కూడా మనకి బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే కనుక ఒకసారి మెజర్మెంట్స్ ఇస్తే వాళ్ళే ఓన్గా స్టిచ్ చేసి కూడా మనకు షేర్ చేస్తారు. ఇప్పుడు దాకా మనం డైలీ వేర్ శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ చూసాం కదండి. ఇది వచ్చేసరికి సెమీ పార్టీ వేర్ అయితే వస్తుంది. పైన కింద బోర్డర్ అయితే రన్ అవుతుంది అనమాట. కంప్లీట్గా శారీ అంతా కూడా టూ కలర్ షేడ్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. బోర్డర్ కూడా చూస్తున్నారా, కంప్లీట్గా కంచి బోర్డర్ జరీ బోర్డర్తో అయితే వస్తుంది. డాన్సింగ్ డాల్స్ అనమాట. శారీ ఇప్పుడు బాగా ట్రెండింగ్గా రన్ అవుతుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ డబల్ నైన్ అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వీటిలో ఏమైనా డిజైన్స్ నచ్చినా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అనమాట. మనకి బోర్డర్స్ కూడా చూడండి, ఒకదానికి ఒకదానికి కంపారిజన్ లేకుండా బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, మీడియం బోర్డర్స్ ఉన్నాయి, డబల్ త్రిబుల్ బోర్డర్స్ కూడా అవైలబుల్గా ఉన్నవి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అనమాట. వీటిలో ఏమైనా ఓపెన్ పిక్ కావాలి అన్నా కానీ పర్టికులర్గా శారీ అయితే ఓపెన్ పిక్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా ఇప్పుడు ఇదంతా సాఫ్ట్ పట్టు జరీ లైన్స్ అయితే వస్తుందండి. ఇది విత్ టాజిల్స్ వస్తాయి. కింద బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బోర్డర్ అయితే రన్ చేశారు. ఈ శారీ ప్రైస్ వచ్చి జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్కి అయితే అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు మనం ఏదైనా స్మాల్ అకేషన్స్కి వెళ్ళాలంటే కనుక ఇలాంటి శారీస్ అయితే చాలా ప్రిఫరబుల్ శారీస్ అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బెనారస్ స్టైల్ బుటీస్ అయితే వచ్చి కంప్లీట్ సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది చాలా మంది టీనేజర్స్ నుంచి ఏ ఏజ్ వాళ్ళ వరకైనా ఈజీగా క్యారీ చేస్తారండి. షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా సాఫ్టీగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. కింద బోర్డర్ చూస్తున్నారా, బోర్డర్ వచ్చేసరికి కంప్లీట్ సాటిన్ బోర్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ మెయిన్ గా చాలా బాగున్నాయి. శారీ కాస్ట్ వచ్చి జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను వర్క్ బ్లౌజెస్ అయితే షేర్ చేస్తున్నానండి. కంప్లీట్ గా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి వర్క్ బ్లౌజెస్ లో కూడా. మనకి ఇది వచ్చేసరికి రౌండ్ నెక్ ప్యాటర్న్ వచ్చి అక్కడక్కడ బుటీస్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా కంప్లీట్ గా అయితే వర్క్ అయితే వస్తుందండి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అవి వన్ బై వన్ లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. వీటిలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చి జస్ట్ టూ సెవెంటీ ఫైవ్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు డిజైన్స్ చూస్ చేసుకునే బట్టి మనకి two seventy five, three seventy five అలా అయితే స్టార్ట్ అవుతుంది. బయట మార్కెట్లో ఎక్కడా లేని ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. జస్ట్ టూ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటే వెరీ బడ్జెట్ రేంజ్. అది కూడా మనకి కంప్లీట్గా కంప్యూటర్ వర్క్ హెవీగా కూడా వస్తుందండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ మోడల్స్ అన్నమాట. వీటిలో కూడా ఏమైనా కలెక్షన్స్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. వీళ్ళకి కూడా Narahari Boutique అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉందన్నమాట. కంప్లీట్గా నేను దానికి సంబంధించిన లింక్స్ అనేవి అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.
WhatsApp group link అయితే ఇస్తానన్నమాట. డైలీ అప్డేట్స్ కోసం వాళ్ళ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి, మోడల్స్ వస్తూ ఉంటాయి. సో ఆ అప్డేట్స్ అన్నీ అయితే ఛానల్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటారు. సో తప్పకుండా అయితే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన గ్రూప్ లింక్లో అయితే మీరు జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అయితే షేర్ చేస్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసరికి మంచి రాయల్ బ్లూకి వైట్ అనేది పేరప్ చేశారు, వర్క్ చేశారు చూడండి ఎంత బాగుందో. మనకి కంప్యూటర్ వర్క్ చాలా డీటెయిలింగ్ అయితే షేర్ చేస్తున్నా. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అండ్ మోడల్స్ చాలా ప్యాటర్న్స్ అయితే నేను షేర్ చేశానండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, కట్ వర్క్స్ ఉన్నాయి, రౌండ్ నెక్, స్క్వేర్ కటింగ్, అలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. వెరీ బడ్జెట్ రేంజ్లో అయితే ఇస్తున్నారు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. కంప్లీట్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరొక వీడియోతో మరో కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటా.